Kishan Kaka.
చింతగింజలు కొంట చింతగింజలు చింతగింజలు కొట్ట చింతగింజలు. అవి తర్ర అయినా బుర్ర అయినా నాప అయినా నప్పదట్లే అయినా నప్పదట్లే అయినా ఏ గింజలైనా గుంజి మరి కొంట. చింతగింజలు కొంట చింతగింజలు. ఆ ఊరైపోయి ఈ ఊర్లో చూస్తే ఈ ఊళ్ళో ఒక్కరు తప్పు ఎత్తారు రా. ముందుకనే పోతా. చింతగింజలు కొంట చింతగింజలు. చీనీ అవ్వా, ఇంకెన్ని రోజులు ఈ గింజలు కూడా బతకాలి? నా గుంజకు గింజను కట్టేసుకున్నాం అంటే ఒక్క ఆటైనా దొరుకుతలేదు. నా గుంజకు గింజను కట్టేసుకున్నాం అంటే ఒక్క ఆటైనా దొరుకుతలేదు.
మతన రాక్షసుడు వీడు.
ఏంది పుసుకొని ఆంటీ అనడం భాష అవుతారు ఏంది? మరి గింజలు అమ్ముకునే గుంజగానికి గంజి వచ్చేది ఏవో దొరుకుతుంది. అందుకే అట్లన్నా మీ ఊళ్ళోనో పక్క పోంటే ఎవరైనా పోరుంటే చెప్పురి, నాకు గంజి చేసుకుంటా. సరేనా? పోతా ఊళ్ళేమో కానీ ఇక నాకు దొరుకుతాయా చూడని గింజలు దొరకాయి. ఇలా చింత గింజలు కొంటా చింత.
అవునే ఓ కోడలా, నేను ఇంత అందగత్తెను కదా, మరి ఎందుకే నన్ను లగ్గం చేసుకోనికి ఒక్కడు అత్తలేడు, ఒక్కడు అత్తలేడు.
చిచ్చి,
వచ్చిందండి వయ్యారి.
అబ్బా అత్తడి తీయరాదే, ఏం ఎత్తిపోయింది ఇప్పుడు?
ఏంది ఏమెత్తిపోయిందా? నా అందం ఐస్ క్రీమ్ లెక్క కరిగిపోతుంది.
అత్త బాధపడకే, గంతకు తగ్గ బొంత లెక్క ఎవడో ఒక్కడు మా దొరుకుతాడు.
బొంతనో చెద్దరో ఎవడో ఒకడు, ఆఖరికి అంబానింట్లో పనిచేసే పనోడైనా మంచిదేనే.
వస్తే అత్త ఏం మాట్లాడుతున్నావే? అంబానింట్లో పనోనికి బెంజు కారు, ఆనుకొక పనోడు, ఆశకంటూ ఒక హద్దు ఉండాలనే. ఛీ!
ఆశలు కదనే, తనకి ఏమన్నా పైసా ఖర్చా, అందుకే హద్దులు మీరుతున్నాయి.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మాజాలు గాని నీ పెళ్లి గురించి ఆపి నా పెళ్లి గురించి ఆలోచించు.
నీకేం తొందర వస్తుంది? నీకు మా దొరుకుతాడు. ఊళ్ళే బోళ్ళు అమ్ముకునేటోడో బాళ్ళు అమ్ముకునేటోడో, ఊళ్ళే బోళ్ళు అమ్ముకునేటోడో బాళ్ళు అమ్ముకునేటోడో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అంటే నీకేమో అంబానీ ఇంట్లో పనోడు కావాలి, నాకేమో ఊళ్ళో బోళ్ళు అమ్ముకునేటోడు కావాలనా?
మరి నేను అందగత్తెను, నువ్వు జస్ట్ యావరేజ్, జస్ట్ యావరేజ్.
ఎల్లమ్మని ఏంచనవసరం లేదు, పోషమ్మని పొడగని అవసరం లేదు.
చింత గింజలు అంట చింత గింజలు. నీ అవ్వ ఒక్కలు అమ్ముతలేరు కదా, కొంప తీసి కాలుష్యం పెరుగుతాను కాల్చుకోబుక్తారా ఏంది? నీ అవ్వ జరైతే ఊరోడిస్తట్టున్నది. ఆ వీటికి పురుగు పట్టినా పుచ్చిపోయినా ఎట్టున్న వంట మీ దండం పెడితే జర పడకరా.
ఎండున్నదంట అని బండ మీద కూర్చుంటే పొద్దుమిక టకలా నున్న గుండయిందంట.
చింత గింజలు వంట చింత గింజలు.
ఓ చింతగింజలు, ఓ చింతగింజలు, ఓ గింజలు కొట్టాడా? ఇక
కూలి చేస్తాను తానికి కూలి పోవద్దంట, మొగం చచ్చిన తానికి మనం పోవద్దంట. కానీ అన్ని అట్లనే జరుగుతున్నాయి ఈ నడుమ.
ఏంది గింజలు అంటే గంజి నాకితా గుంజిగా, గంజి నాకితా గుంజిగా.
ఏంటి నన్ను కాదు నాకిస్తావా? కొనుక్కుంటారు గింతరు కావారా?
మరి అమ్ముకున్నా గుంజిగారా, కొనుక్కుంటా కూడా ఉంటుంది. ఏదో చెప్పు.
నేను ముద్ద రెండు సార్లు పిలిచిన చింతగింజలు చింతగింజలని, వచ్చినావా నువ్వు మరి?
అవునా గింజలు, ఓ గింజలు, ఈ గుంజైన అక్కడ పోతారా? రావట.
ఇంతటి పెట్టుకుంటే ఇరకను ట్రైలు పెట్టినట్టే. సరే కానీ ఎంత?
కింత
నేను అడిగింది రేట్ ఎంత అని.
అట్లా కుల్ల కుల్ల అడిగితే చెప్తారు మరి. కిలోకి పదిహేను.
ఏంటి గింజలా? పంచు పట్టదు కొడుకు,
అరే ఏంట్రా ఇది? పంచి పలకడానికి పంచుతారా? ఆగు చెప్తా. కాదు గుంజలు. అరే రే అరే రే,
మళ్ళీ వేసిండు కదా నేను గిట్లా కాదు. ఇగో రెండారు రెండు రెండు రెండు.
రెండు
మండుతున్నట్టుంది.
నాకేస్తారా? ఇట్రా.
ఎందుకో
ఎందుకు ఎందుకు
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
తోటి గిట్లా కాదు కానీ
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇగో ఇంత నువ్వు గింజలు కూడా ఒకరవా?
ఏ ఇంత నువ్వు అమ్ముతావా?
అమ్మడానికే పిలిచింది,
కొనదానికే వచ్చింది.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
సరే కానీ కిలోకి ఇరవై రూపాయలు.
అందులో అంతగానో లాభం ఏముండదు, రెండు మూడు రూపాయల భారం అంతే. నాకు ఏం రావాలా?
ఏ మీరు అట్లే అంటారు, మా అత్తయ్య తీయి.
ఆగ అడిగి సుత్తా. ఇరవై రూపాయలు పోతారా కిలోకి ఇరవై అట?
పోము, నువ్వు లాస్ అవుతావు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
రావట కిలోకి పదిహేను రూపాయలు ఇస్తా, అది తీలేకపోతే లేదు.
బల్బు పక్కనే ఉన్నది కదా.
ఇంతకు ఏమడవుతాయి?
ఓ పక్కనే అయితే నువ్వే రేటు గిట్ట ఎత్తలేవు.
బాగానే అవుతుంది అంటున్నావు కాబట్టి ఇంకొక రూపాయి కలిపి పదహారు ఇస్తా తేపో.
ఇగో నువ్వు అన్నది కాదు, నేను అన్నది కాదు, నడుము ఇంకో రూపాయి కలిపి పదిహేను రూపాయలు.
సరేనే. పొద్దుగాల నుంచి తిరిగి తిరిగి ఆటకత్తంది, బండ్లు పెట్రోల్ దగ్గర పడ్డది, ఇంకా బోని కూడా కాలే. నీదే బోన్ తేపో.
సరే
ఏదే బత్తలు కావాలి కానీ ఎత్తనమైంది
ఏ బత్తాలు ఎక్కడి?
చింతకాయలాంటిగా.
ఇగో
దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఇక ఊరేల సొంత ఇల్లేలా, ఇక ఊరేల.
నా గింజలు చూసి నీ గింజ గిట్ట వరిగింది, నా గింజలు చూసి నీ గింజ గిట్ట వరిగింది. ఓ గింజలు
అవ్వా అవ్వా, ఇలా పొద్దుగాల ఇంటికి వెళ్ళంగానే ఇళ్ళకు బిడ్డ అని చెప్పావు కాదే అవ్వా. అవ్వా, నువ్వు చెప్పిన నీ మాట వినకుండా ఇలా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళిండే అవ్వా. అవ్వా, పొద్దుగాల నుంచి వెళ్ళి పోని కాలేని బాధపడడానికి ముండ కొడుకు చెల్లి తెచ్చి అమర పెట్టిండే అవ్వా. అవ్వా, ఈ పక్క పడుకున్నట్లు ఉచ్చవద్దు అవ్వా. అవ్వా, ఇని గింజల కోసం ఇప్పటిదాకా గుంజలు తీసిండే అవ్వా. అవ్వా, ఇని గింజలకు పురుగులు పట్ట అవ్వా, ఇని గింజలకు పుచ్చులు పట్ట అవ్వా, ఇడి తెచ్చిన గింజలు ఏడబోయాంది అవ్వా. అవ్వా, నేను రాంగా ఆటోలో మాట్లాడకపోతూ అవ్వా. అవ్వా, ఈ గింజలకు వచ్చిన పైసలు నేనేడబోయాలే అవ్వా. అవ్వా, నేను రాంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేస్తే అయిపోగాదే అవ్వా. అవ్వా అవ్వా,
ఏమి కడతావు గింజలు?
మాట్లాడ ఇంకొకసారి మాట్లాడినా అంటే నీ గింజలు నా పేరు రాసత గుంజిగా.
ఇగో ఇవన్నీ కాదని గింజలు కూడా ఒకనా?
అరే, ఈ గింజలకు ఆ ఇంకిని గింజలు పెడతారా? రోజు నాలుగు నవ్వులు ఇంత దొడ్డన్న అవుతావు. ఇంకొకసారి నీ ఇంటి మొక్క నచ్చిననుకో ఎడమకాలు ఎడమకాలు చెప్పుతాం కొట్టరా, ఇంకా పడకు.
ఏ గింజలు కానీ నావి కాదా గింజలు?
మళ్ళా
అరే అదురు.
అవును ఏహాంతు, కొత్త డ్రెస్ వేసినావు, ఎటు పోతున్నావు?
మా అమ్మమ్మ ఇంటికి పోతున్నా.
అబ్బో, హాలిడేస్ వచ్చినాయో లేదో అప్పుడే అమ్మమ్మ ఇంటికి పోతున్నావా? ఇటు ఉండొచ్చు కదా, మనం ఇద్దరం ఆడుకుందాం.
మా అమ్మమ్మ రమ్మంటనే.
అయితే నీ దోశ కట్టి పో.
ఓ పోరి, గా గింజలను విలుపోయే.
ఓ చింతగింజలు, ఇగరా ఇగరా.
నువ్వు గీడున్నవేంది?
ఇది మా మేనత్తల్లూరు.
అందుకేనా మీ ఇంటికాడ కనిపిస్తలేవు?
నువ్వు మా ఇంటికి పోయినావా?
ఆ పోయినా.
ఎందుకు, గింజలకేనా?
గింజలకేనా మాట నిజమే, కానీ అంతకంటే ఎక్కువ నువ్వు చూస్తానికే పోయినా.
నన్నెందుకు చూసుడు?
ఎందుకంటే ఏమని చెప్పాలి, ఆనాడు నువ్వు నాకు గింజలు అమ్మినప్పుడు ఏమనిపించలే, కానీ నేను నీకు పైసలియంగా నా సంచిలకెలో గింజ కింద పడ్డది యాదుందా?
ఓ ఎందుకు లేదు, ఉన్నది. ఆ గింజ బొర్రుకుంటా బొర్రకుంటా పోయి ఒకడ ఆగింది. ఆ గింజనక నువ్వురుకా నేనురుకా, నువ్వురుకా నేనురుకా, ఆ గింజ వెనక పోయి ఆగినాం.
ఆ గింజ తీసుకుందామని మన ఇద్దరం కిందికి అంగినాం. అంగినావా?
ఆగినాం.
ఆ అంగినప్పుడు మన ఇద్దరు కూడా టక్కరైనాయి. ఆ టక్కరనే బయటపడ్డది నాకు నీ మీద ఉన్న ప్రేమ.
అవును, నాకు కూడా అనిపించింది మన ఇద్దరికి మళ్ళొక్కసారి టక్కరైతే మంచిగుండు అని.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అంటే నేనంటే నీకు ఇష్టమేనా?
నీ గింజ మీద ఒట్టు, నీ గింజ మీద ఒట్టు, మళ్ళొక్కసారి కనబడితే మంచిగుండు అని మస్తు సార్లు అనుకున్నా.
అంటే మనం లగ్గం చేసుకుందామా?
చేసుకుందాం కానీ నా మెడకు మా మేనత్తున్నది, దానికి ఇంకా లగ్గం కాలే, దానికి అయినాకనే నాకు ఎత్తదట.
అట్లయితే మీ అత్త సంగతి చెప్తావు, నువ్వు పోయి బట్టలు దగ్గర కట్టుకోపో, మీ అత్త తెలియకుండా బిగ్గు.
సరే.
ఏయ్ ఏం చేస్తానవే?
ఏం లేదత్తా, రేట్ మాట్లాడుతున్నా, నువ్వే మాట్లాడుకో.
ఏయ్ ఎంత కిలా?
నువ్వు ఎంత అంటే అంతే.
నేననుడేంది, కొనుక్కున్నటోనివి నువ్వే చెప్పాలి కదా.
అమ్ముకోటోళ్ళు ఎంత కావాలంటే అంత ఇత్తా, చెప్పు పర్లేదు.
కొనుక్కునేటోనివి ముందుగా నువ్వు చెప్పు, తర్వాత నేను చెప్తా.
అట్లయితే కిలోకి పదిహేను రూపాయలు కొంటానా నేను.
దట్ నిన్నెవడో ఇరవై రూపీస్కి ఇస్తా అన్నా కూడా నేను ఇయ్యలే.
అట్లనా? ఇరవై రూపీస్కి ఇస్తాను అయ్యలేదా? సరే ఆంటీ నువ్వనంటే ఇత్తది, సరే ఆంటీ నువ్వనంటే ఇత్తది.
ఏంది ఆంటా? ఏయ్ ఆంటే ఆంటీ నీకు ఎట్లా కనబడతాను? ఆంటీ అన్నావనుకో అంకల కొడతా.
పుసికిపోయి వచ్చింది. Sorry dear.
డియరా? ఇదేందో కొత్త పిలుపులు ఎక్కువ
కూరలేనో నీటి కూరకు పోతే బొచ్చ గుంజుకొని బోల్ వేసుకొని నాకిందంట.
హలో డియర్, నాకు ఇంకా లగ్గం కాలే.
మతన రాక్షసుడు వీడు.
మీ ఇంట్లో ఎవరైనా పొల్లుందా?
ఉన్నది కానీ దానికి ఇప్పుడే లగ్గం చెయ్యం.
అదే లగ్గం మీద ఎత్తిపోదా మరి?
నాకే ఇంకా లగ్గం వీడెత్తిపోలే, దానికేంది తొందర?
అట్లయితే మరి నువ్వు ఇంకా లగ్గం ఎందుకు చేసుకోలే?
ఎందుకు వేసుకోలేదా? నా మందానికి తగ్గ అందగాడు ఇంకా దొరకలే.
అవునా? మరి నీ ముంగటున్న అందగాన్ని ఒకసారి చూడు, నీ మందానికి సరిపోతాడో లేడో.
నా ముంగట్నా? నా ముంగట ఎవరు లేరు కదా. నువ్వా?
నేనే.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతు.
ఏ నీ అందానికి సరిపోనా నేను?
సరిపోతావు కానీ మా కోడలు నా గురించి ఏమనుకుంటుందో.
అదే ఆమె దేనికి ఏమనుకుంటుంది?
దానికి లగ్గం కాంది మన ఇద్దరం లగ్గం చేసుకుంటే అది ఫీల్ అవుతుంది కావచ్చు.
ఆహా గట్లనా? అయితే మనం ఒక పని చేద్దాం.
ఏంటిది?
ఏంటిదా, నువ్వు పోయి నీ ముల్లెమ్మడి చదువుకచ్చుకో, నీ కోడలు తెలియకుండా పీకుదాం.
పీకుదామా?
పీకుదాం,
నిజంగా పీకుదామా?
నిజంగానే పీకుదాం.
మన ఇద్దరం కలిసి వీకితే అది ఎవరినైనా చూసుకొని లగ్గం చేసుకుంటుంది. ఏంటిదే మేము మాట్లాడుకునేటి విన్నావా? నా కోసం ముళ్ళ ముట్ట చదువుకొని వచ్చినావు.
ఓసే అత్త, నన్ను ఇడిచిపెట్టి నువ్వు పోడు కాదు, నిన్ను ఇడిచిపెట్టే నేను పోతానా, నువ్వేమన్నా చూసుకో.
అబ్బా అంత తొండి నాకు లైన్ ఎత్తాను వచ్చిన, నువ్వెట్లా లైన్లో పెట్టుకున్నావే కోడలు దానా? ఇక నాకు లగ్గం కాదా? అమ్మ ఎవడన్నా బక్కోడు దొరికినా మంచిగుండు.